స్టార్ట్ అయింది. కాబట్టి కుటుంబంలోనికి అడుగు పెట్టాలంటే ముందేం చేయాలి? పెళ్లి చేసుకోవాలి. ఈ ప్రపంచంలో మూడు ముఖ్యమైన ఘట్టాలు ఉంటాయట. ఒకటి పుట్టుక, రెండు పెళ్లి, మూడు చావు. ప్రతి మనిషి జీవితంలో మూడు ముఖ్యమైన ఘట్టాలు. ఒకటి పుట్టుక. పుట్టుక మన చేతుల్లో ఉందా? పుట్టుక మన చేతుల్లో లేదు. అబ్బాయిగా పుట్టాలో తెలియదు, మనమేం అడగలేదు. అమ్మాయిగా పుట్టాలని మనం అడగలేదు. నల్లగా పుట్టాలో, ఎత్తుగా పుట్టాలో, ఇండియాలో పుట్టాలో, అమెరికాలో పుట్టాలో, ఆ చాయిస్ దేవుడు మనకి ఇవ్వలేదు. పుట్టుక మన చేతుల్లో ఉందా? లేదు. చావు మన చేతుల్లో ఉందా? లేదు. మన చేతుల్లో ఉన్నదేమిటి? ఆ మధ్యలో ఉన్నది ఏంటిది? పెళ్లి. పుట్టుక మన చేతుల్లో లేదు, చావు మన చేతుల్లో లేదు. కాబట్టి మన చేతుల్లో ఉన్నది పెళ్ళే. కాబట్టి ఆ పెళ్ళన్నా అర్థవంతంగా చేసుకోండి, లేచిపోయి చేసుకోగాక. అర్థమైందా? తల్లిదండ్రులకి దూరంగా బాధ పెడుతూ, ఇంట్లో వాళ్ళందరినీ బాధ పెడుతూ, పెళ్ళి అనేది ఒక్కటే నీ చేతుల్లో ఉంది కాబట్టి అది అర్థవంతంగా చేసుకోండి, అందరితో పాటు కలిసి చేసుకోండి, ఆశీర్వాదంగా చేసుకోండి, దేవుని సన్నిధానంలో చేసుకోండి. ప్రియ సహోదరి సహోదరు, మూడు విషయాలు ఏ కుటుంబ సభ్యుడు కూడా చేయకూడదట. మూడు విషయాలు. ఎందుకంటే ఈ మూడు విషయాలు వెరీ కంటేజియస్. మలేరియా కన్నా, జలుబు కన్నా, అంటు రోగాల కన్నా కంటేజియస్. మంచి విషయాల కన్నా ఈ చెడ్డ విషయాలు. ఒకటి, మొట్టమొదటిగా చేయాల్సి ఏం చేయకూడదు అంటే, నువ్వు మొట్టమొదటిగా ఏం చేయకూడదు అంటే ఎగ్జామ్లో తప్పకూడదంట. ఏ కుటుంబంలో అయితే ఎవడైనా సరే ఒక్కసారి ఎగ్జామ్లో తప్పాడా, అన్న తప్పాడా, గుర్తుపెట్టుకుంటే తమ్ముడు కూడా తప్పుతాడు. అన్న తప్పాడా, చెల్లి కూడా తప్పింది. ఇక ఆ కుటుంబంలో తప్పే వాళ్ళు ఎక్కువ అవుతారు. ఏ కుటుంబంలో అయితే ఫస్ట్ సారి ఎవడన్నా తప్పాడనుకో, వాడేం చేస్తున్నాడంటే ఆ రోగాన్ని పాస్ చేస్తున్నాడు. సో నీ కుటుంబం వర్ధిల్లాలి అంటే, అరే పిల్లలు గుర్తుపెట్టుకోండి, మీరు ఎగ్జామ్లో తప్పారా తర్వాత వచ్చే వాళ్ళు ఖచ్చితంగా తప్పుతారు. ఎంతమంది ఎగ్జామ్లో తప్పిన వాళ్ళు ఉన్నారు? చేతులు ఎత్తండి ఇక్కడ. అబ్బో, ర్యాంకులు వచ్చినాయి అంటే ఇప్పుడు ఎత్తుతారు చేతులు, ఇప్పుడు ఎవడు ఎత్తాడు? Praise Lord. కాబట్టి ఏం చేయాలి? మొట్టమొదటిది ఎగ్జామ్లో ఎప్పుడూ తప్పకూడదు. రెండవది సూసైడ్ చేసుకోకూడదు. ఏ కుటుంబంలోనైతే ఒక్కసారి ఒక్కడు ఆత్మహత్య చేసుకున్నాడా, గుర్తుపెట్టుకోండి, అది ఐదు సంవత్సరాల తర్వాత పది సంవత్సరాల తర్వాత మరలా అది ఆ కుటుంబంలో కనబడుతుంది. మీరు జాగ్రత్తగా విశ్లేషణ చూస్తే ఏ కుటుంబంలో అయితే ఒక్కడు చేసుకుంటాడో ఖచ్చితంగా అది తర్వాత వాళ్ళకి ఒక అంటు.